అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల 13వ భాగం. రచయిత వనజ గారు. సిరి దాదాపు గంట వరకు ఆ పని ఈ పని చేస్తూనే ఉంది. గంట తర్వాత వచ్చి చూసిన అర్జున్ అదే పొజిషన్లో ఉన్నాడు. అప్పుడే రామయ్య, సురేష్, నరేష్ బయట నుంచి వస్తే సూరమ్మ, నారాయణరావు గదిలో నుండి బయటకు వచ్చారు. జానకమ్మ కాఫీ కోసం పాలు పిండుదామని చెంబు తీసుకొని వస్తూ ఉంటే సిరి ఆ చెంబు లాక్కొని, అమ్మా ప్లీజ్ ప్లీజ్ నేను పిండుతానని చావిట్లోకి వెళ్ళిపోయింది. అక్కడ 4 ఆవులు ఉంటే అటుపక్క చివర్లో ఉన్న తెల్లావు దగ్గరికి వెళ్ళి లక్ష్మి అంటూ దాన్ని నిమిరి పొదుగు దగ్గర కూర్చుంది. ఆ ఆవు సిరికి 10 ఏళ్ళు ఉన్నప్పుడు పుట్టింది. జంతువులకి కూడా మనుషుల మీద ప్రేమ ఉంటుంది అంటారుగా, అలాగే మన సిరిని ప్రేమించే వాళ్ళలో ఆ లక్ష్మి కూడా ఒకటన్నమాట. సిరి పెళ్ళయ్యాక ఒక వారం రోజులు ఆ ఆవు గడ్డి తినలేదు, పాలు కూడా ఇవ్వలేదు. సిరి పొదుగు దగ్గర ఉంటే ఆవు తోకాడిస్తూ మాటి మాటికి వెనక్కి తిరిగి చూస్తూ ఉంది వెన్నెలని. వెన్నెల పాలు పిండి మళ్ళీ ఒక్కసారి లక్ష్మీ తల నిమిరి పాలు తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది. జానకమ్మ పాలు తీసుకొని కాఫీ పెట్టడం కోసమని కిచెన్లోకి వెళ్తే రామయ్య అర్జున్ కోసం అడిగారు. జానకమ్మ కూడా మళ్ళీ వచ్చి అర్జున్ని కూడా కాఫీకి పిలవమని చెప్పింది. ఇప్పటికన్నా మేల్కొన్నారో లేదో అని ఒకసారి సిరి రూమ్ వైపు వెళ్తే కూడా ఇంకా అర్జున్ నిద్రలోనే ఉన్నాడు. హాల్లోకి వచ్చి అర్జున్ గారు నిద్రపోతున్నారమ్మా, ఆయన నిద్ర లేచాక కాఫీ నేను ఇస్తానులే అని చెప్పి తన కప్ తీసుకొని కాఫీ తాగింది. అప్పటికే సాయంత్రం 5 గంటలయ్యింది. సిరి స్నానం చేసి పూజ చేద్దామని రూమ్లోకి వెళ్ళి నార్మల్ సింపుల్ సిల్క్ కనకాంబరం కలర్ చీర తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళింది. కాసేపటికి ఫ్రెష్ అయ్యి చీరను చుట్టుకొని రూమ్లోకి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడింది. ముందు అర్జున్ ఉన్నాడు అనుకున్నా నిద్రపోతున్నాడులే అని అర్థమై ధైర్యంగా అటు తిరిగి చీర కట్టుకుంటూ ఉంది. 5 నిమిషాల్లో చీర కట్టుకోవడం పూర్తవగానే ఇంత తొందరగా చీర కట్టుకున్నావా సిరి అన్న వాయిస్కి తలెత్తి డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ని చూసింది. విష్ణుమూర్తి పోజ్లో పడుకొని ఉన్న అర్జున్ కనిపించాడు. ఆటోమేటిక్గా సిరి కళ్ళు నోరు ఓపెన్ అయ్యాయి. మీరు లేచిపోయారా అర్జున్ గారు అని అమాయకంగా అడిగింది. అర్జున్ లేచి సిరి దగ్గరికి వచ్చి తల మీద ఒక్కటిచ్చి, పెళ్ళైన నేను లేచిపోవడం ఏంటే అని సిరి కప్పుకున్న ప్లక్కర్ని తీసేశాడు. అంటే ఆ లేచిపోవడం కాదు అర్జున్ గారు, నిద్ర లేచారా అని అంటూ బ్లౌజ్ థ్రెడ్స్ని కట్టుకోవడానికి ట్రై చేస్తూ చెప్పింది. సిరి చీర తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడే మెలకు వచ్చుంటుంది అర్జున్కి. సిరి బయటకు వచ్చాక నిద్రపోతున్నట్టుగా యాక్ట్ చేస్తాడన్నమాట. అర్జున్ థ్రెడ్స్ని తన చేతుల్లోకి తీసుకుంటూ, అయినా ఏంటే చీర మరి అంత ఫాస్ట్గానే కట్టుకునేది అని థ్రెడ్స్ ముడివేసి హస్కీగా అడిగాడు. అంటే అది మీరు చూసారా మొత్తం క్లియర్గా? సిరి ఏడుపు మొహం వేసుకొని నేను అటు తిరిగి ఉన్నాను కదా అని చెప్పింది. అర్జున్ సిరిని తన వైపుకు తిప్పుకొని, కానీ అద్దం ఇటువైపు ఉంది సిరి అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. సిరి తల మీద తనే కొట్టుకొని జడ వేసుకొని రెడీ అయ్యింది. అర్జున్ కూడా ఆలోపు ఫేస్ వాష్ చేసుకుని హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. సిరి జడ అల్లుకొని బొట్టు పెట్టుకొని హాల్లోకి వచ్చింది.
అర్జున్ సోఫాలో కూర్చోవడం చూసి వెంటనే కిచెన్లోకి వెళ్ళి ఫ్రెష్గా చిక్క టీ పెట్టి అర్జున్కి తీసుకొచ్చింది. ఏంటి సిరి, ఎప్పుడు కాఫీ ఇచ్చేదాన్ని ఈరోజేంటి టీ తెచ్చావని అడిగాడు. అప్పటికే టీ వాసన అర్జున్ ముక్కును చేరుతూ ఉంటే, ఇంతసేపు నిద్రపోయారు కదా అర్జున్ గారు, కాఫీ కంటే టీ తాగితే రిలాక్స్గా ఉంటుందని అంటూ కప్ అర్జున్ చేతికిచ్చింది. అర్జున్ నవ్వుతూ టీ తీసుకొని తాగుతూ ఉన్నాడు. సిరి ఈలోపు పూజ చేసి వచ్చింది. జానకమ్మ సిరిని పిలిచి, అల్లుడు గారు స్నానం చేస్తారేమో వెన్నెల, ఆయనకి వేడినీళ్ళు సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి వెళ్ళిపోయింది. సిరి అర్జున్ దగ్గరికి వచ్చి, అర్జున్ గారు స్నానానికి వేడినీళ్ళు తోడాను రండి అని చెప్పి రూమ్లోకి వెళ్ళి టవల్ తీసుకొని భుజం మీద వేసుకుని అర్జున్ కోసం నైట్ డ్రెస్ తీసింది. సిరి బకెట్లో నీళ్లు తోడి అర్జున్ని పిలిచింది. ఒళ్ళు విరుచుకుంటూ వచ్చిన అర్జున్ ఎదురుగా చూసి షాక్ అయ్యాడు. సిరి చీర కుచ్చుల్లో చీర చెంగు నడుములో దోపుకొని నీళ్ళు ఎక్కువ వేడిగా ఉంటే అందులోకి చన్నీళ్లు కొన్ని వంగి తోడుతూ ఉంది. నెలవంకలాగా చెక్కినట్టుగా ఉన్న సిరి నడుమును చూసి అర్జున్ బేబీ షాకింగ్గా చూశాడు. ఎప్పుడూ నిండు కట్టుతో ఉండే సిరి ఈ రోజు ఇలా చూస్తూ ఉంటే అర్జున్ మనసు అక్కడే వశం తప్పుతూ చుట్టూ అందరూ తిరుగుతూ కనిపించేసరికి గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి తల విదిలించి ముందుకు వెళ్ళాడు. అర్జున్ సిరి దగ్గరికి వెళ్ళే కొద్దీ ఆమె నడుము మడత అర్జున్ ఇంకా రెచ్చగొడుతూ ఉంది. రేయ్ అర్జున్ కంట్రోల్ అనుకుంటూ సిరికి వెనుకగా వచ్చి నిలబడ్డాడు. ఆ ప్లేస్లో కొంచెం వెలుతురు తక్కువగా ఉండడం వల్ల అర్జున్ గబుక్కున సిరి నడుము గిల్లేసి మళ్ళీ బుద్ధిగా నిల్చున్నాడు. సిరి చిరుకోపంగా చూసేసరికి అర్జున్ బుగ్గల మీద వేళ్లతో మీటుకుంటూ కళ్ళెగరేశాడు. చెప్తాను మీ పని అని అనుకుని షాంపూ బాటిల్ తెస్తాను, ఈ లోపు మీరు స్నానం చేస్తూ ఉండండి అని చెప్పింది. అర్జున్ చుట్టూ చూసి, ఆ ఏం చేయాలి, ఎక్కడ చేయాలి అని అడిగాడు. అరే అర్జున్ గారు ఇక్కడే అండి, స్నానం చేయండి అని చెప్పి పక్కనే ఓపెన్ బాత్రూమ్ చూపించింది. వాట్, ఇక్కడ స్నానమా? No never. ఏంటే ఎలా కనిపిస్తున్నాను, ఇక్కడ అందరికీ ఫ్రీ షో పెట్టి స్నానం చేయాలా అని అడిగాడు కాస్త గట్టిగా. అర్జున్ వాయిస్లో బేస్ తెలుస్తూ ఉంటే సిరి ముందు కొంచెం జంకినా మళ్ళీ మొండిగా, ఆ అవును అర్జున్ గారు ఏమైంది, లైట్ కూడా తక్కువగానే ఉంది, పల్లెటూర్లలో మగవాళ్ళు ఇలాగే ఓపెన్ బాత్రూంలో స్నానం చేస్తారని అమాయకాన్ని ముఖం మీద పులుముకొని చెప్పింది. అర్జున్ సిరి వైపు కాస్త గుర్రుగా చూస్తూ దగ్గరగా వెళ్ళి నడుము మీద కాస్త గట్టిగా గిల్లాడు. అనుకోని ఆ హఠాత్ యాక్సిడెంటల్ పరిణామానికి సిరి అరిచింది. ఇంట్లో వాళ్ళందరూ దగ్గరగా రాగానే ఉండటంతో సిరి అరుపుకు అక్కడ చేరారు. ఏమైంది వెన్నెల అని జానకమ్మ రామయ్య అడుగుతూ ఉంటే అర్జున్ సిరి వంక చూసి కన్ను కొట్టాడు. అది అమ్మ చీమ కుట్టింది అని చెప్పింది అర్జున్ వైపు చూస్తూ. ఓ అవునా అని అంటూ అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జానకమ్మ మాత్రం, వెన్నెల అల్లుడు గారికి స్నానానికి నీళ్లు పెట్టమంటే ఇక్కడేం చేస్తున్నావే, వెళ్ళి అల్లుడు గారి కోసం ఆ బకెట్ బాత్రూంలో పెట్టు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అయిపోయావురో దేవుడో అని అనుకుంటూ అర్జున్ వంక చూసి ఒక వెర్రినవ్వు నవ్వింది. హిహి అని అంటూ సిరి అర్జున్ అమ్మని ఏషాలో అని అనుకుని ఈవిల్ స్మైల్ ఒకటి ఇస్తూ ముందుకు వెళ్ళాడు. సిరి నీళ్ళ బకెట్ని నార్మల్ బాత్రూంలో పెట్టేసి భుజం మీదున్న టవల్ని డోర్ మీద వేసేసి అర్జున్ వైపు చూడకుండా పక్కకు వెళ్ళిపోయింది. సిరి బయట వాళ్ళ అమ్మ పక్కన కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటే కనీసం 5 నిమిషాలు కూడా అవ్వకముందే అర్జున్ బేబీ అని కేకేశాడు. సూరమ్మ వెళ్ళు వెన్నెల, మీ ఆయన పిలుస్తున్నాడని చెప్తే టవల్ కోసం అయి ఉంటుందిలే నానమ్మ, డోర్ మీదనే వేసొచ్చానని చెప్పి జానకమ్మతో మాటల్లో మునిగిపోయింది. అర్జున్ ఈసారి కొంచెం గట్టిగా సిరి షాంపూ తీసుకురా అని అరిచాడు. చచ్చాన్రా బాబు, అయినా మనకు అలవాట్లేని పనులు చేసి అర్జున్ గారిని రెచ్చగొట్టడం ఎందుకు అని అనుకుంటూ ఉంది. సూరమ్మ టవలన్నావు, మీ ఆయన ఇంకా షాంపూ దగ్గరే ఉన్నాడు, వెళ్ళి ఇవ్వు పో వెన్నెల అని చెప్పి నవ్వింది. సిరి వాళ్ళని ఫేస్ చేయలేక ఇంట్లోకి వెళ్ళి షాంపూ బాటిల్ తెచ్చి బాత్రూమ్ డోర్ ముందు నిలబడి మునిబెల్ల మీద నిల్చుని గోడకి డోర్కి మధ్య ఉన్న గ్యాప్లో నుంచి షాంపూ బాటిల్ అందించింది. కానీ అర్జున్ గడియ తీసి సిరిని లోపలికి లాగాడు. క్షణకాలంలో జరిగిన దానికి సిరి ఆశ్చర్యం నుండి తేరుకునే లోపుగానే అర్జున్ తన పెదవులకి పని చెప్పాడు. 2 నిమిషాల తర్వాత ఆమెను వదిలి, ఇది నన్ను డిస్టర్బ్ చేసినందుకు సిరి. నేనా? నేనెప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను అని అనుకుంటూ ఉంది. అండ్ ఇది పిలిచిన వెంటనే నువ్వు రాకపోయినందుకు అని అంటూ ఆమె లిప్స్కి మళ్ళీ లాక్ వేస్తాడు అర్జున్. 3 నిమిషాల తర్వాత సిరిని అర్జున్ వదిలితే వెంటనే గడియ తీసుకుని రూమ్లోకి పరిగెత్తింది వెనక డోర్ నుండి. అర్జున్ నవ్వుకుంటూ మధ్యలో ఆపేసిన స్నానాన్ని కంప్లీట్ చేసి రూమ్లోకి వచ్చాడు. ఫ్యాన్ వేసుకుని కొంచెం తడిచిన చీరని ఆర్పుకుంటూ కనిపించింది సిరి. అర్జున్ డ్రెస్అప్ అయి సిరి ముందు తల విదిలించాడు. సిరి కామ్గా అర్జున్ని బెడ్ మీద కూర్చోబెట్టి తల తుడుస్తూ ఉంది. అర్జున్ నవ్వుకుంటూ ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఈ 10 రోజుల తర్వాత ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయో అతనికి మాత్రం ఏం తెలుసు. జానకమ్మ వచ్చి తలుపు తట్టి, వెన్నెల నువ్వు అల్లుడు గారు భోజనానికి రండి అని చెప్పేసి వెళ్ళిపోయింది. అలాగే అమ్మ అని సిరి చెప్పి అర్జున్ తల తుడవటం అయిపోవడంతో టవల్ని హ్యాంగర్ మీద వేసేసి అర్జున్ వైపు చూసి, అర్జున్ గారు మీకు భోజనం ఇక్కడికే తీసుకురమ్మంటారా అని అడిగింది. వద్దులే సిరి, అక్కడికే వెళ్ళి తిందాం అని అంటూ వెళ్ళి తలుపు తీసి బయటకు వెళ్ళాడు. రామయ్య, రాఘవయ్య, నరేష్, సురేష్తో మాట్లాడుతూ కూర్చున్నాడు అర్జున్. ఈలోపు జానకమ్మ, సిరి మధ్యాహ్నంలాగే అన్నీ కూడా కిందనే అమర్చారు. మాట్లాడుకుంటూనే అందరూ భోజనాల్ని తినేశారు. అర్జున్కి నాప్కిన్ ఇచ్చేసి చేతులు తుడుచుకోవడానికి సిరి హెల్ప్ చేయడానికి జానకమ్మ దగ్గరికి వచ్చింది. మగవారు సూరమ్మ ఆరు బయట మల్లె పందిరి పక్కన పట్టె మంచాలు వేసుకుని కూర్చున్నారు. సినీ, జానకమ్మ అంట్లు తోమేసి కిచెన్ నీట్గా సర్దేసి కొన్ని ఫ్రూట్స్ కట్ చేసుకుని ప్లేట్లో తీసుకుని వెళ్ళారు. అందరూ షేర్ చేసుకుంటూ తింటూ అర్జున్ని తన డ్యూటీ గురించి అడుగుతూ సరదాగా నరేష్ ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. సిరి ఫ్రూట్ పీసెస్ ప్లేట్తో అర్జున్ ముందుకొచ్చి అర్జున్కి ఇచ్చింది. సిరి తన పక్కనే కూర్చుంటుందేమో అని కొంచెం పక్కకు జరిగాడు. కానీ సిరి అర్జున్ని ఫ్రూట్స్ ఇచ్చేసి వెనుకకు తిరిగి వెళ్ళి సూరమ్మ భుజం చుట్టూ చేతులేసి కూర్చుంది. వెనుకకు తిరిగినప్పుడు సిరి జడలో తలదాచుకున్న మల్లెపూల సువాసన ముక్కు పుటాలకు చేరుతూ అర్జున్లోని మన్మధుని మేల్కొల్పింది. పోనీలే కూర్చుంటుందని పక్కకు జరిగితే వెనక్కి వెళ్ళిపోతావా సిరి, నీకు ఈరోజు మామూలుగా ఉండదు, బొమ్మ దద్దరిల్లిపోవాలనుకుని స్మైల్ చేస్తాడు. సిరి అర్జున్ ఫీలింగ్స్ ఎక్స్ప్రెషన్స్ని ఎంజాయ్ చేస్తూ కళ్ళెగరేసింది. అర్జున్ లోపలికి రమ్మంటుగా సైగ చేశాడు. సిరి అడ్డంగా తల ఊపుతూ వెళ్ళి జానకమ్మ పక్కన కూర్చుంది. రామయ్య మాట్లాడిస్తున్నా కూడా జవాబు ఇచ్చే పరిస్థితిలో అర్జున్ లేడు. ఒక పక్క ఆల్రెడీ సిరి జడలోని మల్లెపూల మాల డిస్టర్బ్ చేస్తే, ఇంకో పక్క మల్లెపందిరి నుండి అప్పుడప్పుడు విచ్చుకుంటున్న మల్లె మొగ్గలు ఆ సువాసనలు అర్జున్కి వెదజల్లుతూ ఉంటే తనువు మనసు బౌండరీస్ క్రాస్ అవుతూ ఉంటే లేచి లోపలికి వెళ్ళిపోయాడు. సిరి అయోమయంగా అర్జున్ని చూస్తుంటే జానకమ్మ ఇప్పటికే ఆలస్యమైంది ఇంక పడుకోండి అని చెప్పడంతో అందరూ ఎవరి మంచం మీదకి వాళ్ళు చేరిపోయారు. సిరి రూమ్లోకి వెళ్ళేసరికి అర్జున్ బెడ్ మీద ఫోన్లో చూసుకుంటున్నాడు. సైలెంట్గా లోపలికి వెళ్ళి తలుపు వేసి గడియ పెట్టి ఇప్పుడు ఇది కోపమా అలకనా అని అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే అర్జున్ అమాంతం సిరిని లాగి బెడ్ మీద వేసేసి, ఏంటే కోపమా అలకనా అని ఆలోచిస్తున్నావా? కోపమైనా అలకైనా ప్రేమైనా ఈరోజు నో వర్డ్స్, ఓన్లీ ప్రాక్టికల్స్, అంతా చేతుల్లోనే అంటూ సిరి పెదవులు తన పెదవులతో కలిపి మాటలను దూరం చేసి తన ప్రేమనంతా ఒలకబోసి ఉక్కిరి బిక్కిరి చేసేశాడు అర్జున్. ఉదయం 4:30 గంటలకు మెలకువ వచ్చి సిరి పక్కన కింద పడిన చీరను తీసుకొని వాష్రూంలోకి వెళ్ళిపోయింది. అరగంట ముందే నిద్రపోవడం వల్ల అర్జున్కి ఇంకా మెలకువ రాలేదు. చీర కట్టుకొని మొహం కడుక్కొని రూమ్లోకి వచ్చి అర్జున్ పక్కన కూర్చుంది. ఈ రోజు నుండే కదా జాతర మొదలవుతుంది. నేను ఇప్పుడు పడుకుంటే తెల్లారాక కూడా నాకు నిద్ర రాదు. అమ్మ ఒక్కతే పనులు చేసుకోలేదు. ఎలాగో 5:30కే పాలు పిండుతారు కాబట్టి ఇంకో గంట అలా ఉంటే పనులు కూడా చేసుకోవచ్చు అనుకొని ఒకసారి అర్జున్ని చూసింది. నడుము వరకు దుప్పటి లేకుండా బేర్ బాడీతో పక్కన సిరి ఉందనే ఆలోచనతోనే ఒక చెయ్యి తల కింద ఇంకో చెయ్యి పక్కగా అంటే సిరి ఉంటే సిరి నడుము చుట్టూ వేసినట్టుగా వేసి నిద్రపోతున్నాడు అర్జున్. అర్జున్ హాయిగా పడుకున్నా కూడా నుదుటి మీద తన సిల్కీ హెయిర్ అల్లరి చేస్తూ గాలికి అడ్డుగా నిల్చుని నుదుటి మీద స్వేదాన్ని పట్టేస్తున్నాయి. అది గమనించి సిరి అర్జున్ నుదుటి మీద మెల్లగా హెయిర్ని వెనక్కి జరిపి పట్టుకుని ఉఫ్ అని ఊదింది. స్వేద బిందువులు సిరి వెచ్చటి ఊపిరికి కొట్టుకుపోయాయి. నిద్దట్లో ఉన్న అర్జున్ పెదవులు విచ్చుకున్నాయి. ఎంత అందంగా ఉంటారో అర్జున్ గారు మీరు అనకూడదు అనుకుంటూనే మళ్ళీ అంటూ ఉంటాను, అబ్బాయిలు కూడా ఇంత అందంగా ఉంటారా అని అని అంటూ అర్జున్ నుదుటి మీద 2-3 సార్లు ఉఫ్ అని ఊది అక్కడ మార్నింగ్ గిఫ్ట్గా ఒకటి ఇచ్చి పక్కకి జరిగింది. అయ్యో నాదిష్టే తగులుతుంది మీకు అని అనుకుంటూ అర్జున్కి దుప్పటిని కప్పేసి రాత్రి అర్జున్ చేసిన పనులు, అల్లరులు అన్నీ కూడా ఒక్కొక్కటిగా గుర్తుకు తెచ్చుకొని తనలో తనే నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఉంది సిరి. యూనిఫామ్ వేసుకుంటే ఈయన స్ట్రిక్ట్గా కోపంగా ఉంటారు, కానీ అమ్మో మీలో అల్లరి చేసే కన్నయ్య, ఆటలాడే చందమామ, మాట్లాడే మన్మధుడు అందరూ ఉన్నారండి. రాత్రే నాకు ఆ విషయం తెలిసింది అని చెప్పి మరోసారి అర్జున్ నుదుటన ముద్దాడింది. అమ్మో అర్జున్ గారు నిద్రలేస్తే నాకే ప్రమాదం అనుకుంటూ ఒకసారి ఫోన్లో టైం చూసింది. 5:15 చూపించడంతో చిన్నప్పుడు జాతరకి ముగ్గులంటే నోట్స్లో సొంతంగా ప్రాక్టీస్ చేసి మరీ 5 రోజులకు 5 ముగ్గులని వారం ముందే రెడీ చేసుకునేదాన్ని అనుకుంటూ యూట్యూబ్ ఓపెన్ చేసి అందులో కొత్త రకంలోని పాడికోలం డిజైన్స్ చూసి ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుని మైండ్లో ఫిక్స్ చేసుకుంది. బయటేవో చప్పుళ్ళు వినిపిస్తూ ఉంటే జానకమ్మ నిద్రలేచిందేమో అని మెల్లిగా దిగి చీర మళ్ళీ సరిచేసుకుని బయటికి వెళ్ళింది. ఆ పాటికే రామయ్య, రాఘవయ్య, నరేష్, సురేష్ లేచి కాలకృత్యాలు పూర్తి చేసి ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. సిరిని చూసి జానకమ్మ, అప్పుడే నిద్రలేచావు వెన్నెల? ఆ అమ్మ అంటూ ఇంటి ఆరు బయట ఉన్న మంచాల మీద పరుపులన్నీ తీసేసి మంచాలన్నీ కూడా ఒక పక్కగా పెట్టి అక్కడంతా కూడా కసువు చిమ్మింది. ఈలోపు జానకమ్మ ఇంట్లో అంతా కూడా చీపురు పెట్టేసి వచ్చింది. సిరి గదిలో ఉన్నప్పుడే ఆ రూమ్లో ఉన్నవన్నీ కూడా సర్దేసి అర్జున్కి డిస్టర్బ్ రాకుండా మొత్తం కూడా క్లీన్ చేసేసింది. జానకమ్మ బకెట్లో నీళ్లు తీసుకొని బయటకు వెళ్తూ ఉంటే సిరి ఆ బకెట్ తీసుకొని అమ్మ ముగ్గు నేను పెడతాను అని అంటూ చెప్పి బయటకు వెళ్ళింది. జానకమ్మ సరే అని లోపల మొత్తం మాప్ పెట్టి ఇల్లు కడిగేసింది. సిరి ముందుగా పల్లెటూరు కాబట్టి స్వచ్ఛమైన ఆవు పేడ ఉంటుంది కాబట్టి ముందు కల్లాపు చల్లాలనుకొని ఎప్పటి నుంచో పేడ నిలువ చేసే చోటుకి వెళ్ళి సూరమ్మ కూడబెట్టిన పేడను తీసుకొని ముందుగా ఉట్టి నీళ్లతో చీపురు పెట్టి ఆ తర్వాత పేడతో కల్లాపు చల్లింది. చీర దోపుకొని చీపురు తీసుకొని మూడు పక్కల సరిసమానంగా అలికి వార ముగ్గు వేసి తన మైండ్లో ఫిక్స్ చేసుకున్న ముగ్గు వేసి మూడు పక్కల వాకిలులాగా ముగ్గు పిండితో కర్రలు వేసింది. జాతరలోని మొదటి రోజు అమ్మవారికి అభిషేకం చేసి అమ్మవారి ముందు బియ్యపిండి మంత్రించి ఊరి నలువైపులా రక్షణగా గీత గీస్తారు కాబట్టి ఈ రోజు ఊర్లో వాళ్ళందరూ వాకిళ్ళు అలా ముగ్గుకి మూడు వైపులా కర్రలు వేసుకోవాలని ఆ ఊరి నమ్మకం. ఆ విషయమే సూరమ్మ ఇప్పుడు వెన్నెలకు చెప్పడం గుర్తుకొచ్చి సిరి వేసింది. గేటు బయట పెద్ద ముగ్గు వేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చి వాకిలి ఎదురుగా సింపుల్ ముగ్గు వేసింది. రెండు ముగ్గులకి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పూలు వేసింది. వెన్నెల, నువ్వు వెళ్ళి స్నానం చేసి రామ్మ, ఈలోపు నేను పాలు పితుకుతాను అని అంది జానకమ్మ. అమ్మ, 3 ఆవుల పాలు నువ్వు ఒక్కదానివే ఎలా చేస్తావు, నేను కూడా వస్తాను ఉండు అని చెప్పి జానకమ్మతో పాటు పాలు పితికింది. అమ్మ కాఫీ పెట్టేనా అని అడిగింది జానకమ్మ సిరి తల మీద చిన్నగా ముట్టి, ఈరోజు ఊర్లోని పాలు అన్నీ అమ్మవారి అభిషేకం కోసమే అని తెలియదా? అవును కదా మర్చిపోయానమ్మా అంటూ నవ్వుతూ పాలన్నీ ఒక స్టీల్ బిందెలో పోసింది. అంతేకాకుండా వారం రోజుల ముందు నుండి నెయ్యి, ఒక రోజు ముందుది పెరుగు కూడా జాతర మొదటి రోజు అమ్మవారికి సమర్పించడం ఆదిత్యాపురం ఆచారం. పనులైపోయాక సిరి వెళ్ళి స్నానం చేసి పింక్ అండ్ థిక్ బ్లూ కలర్లో ఉన్న పట్టుచీర కట్టుకొని రెడీ అయి బయట వెంట్రుకలు ఆర్పుకుంటూ ఉంది. జానకమ్మ ఇంట్లో మగవారికన్నా కాఫీ ఇద్దామని సురేష్తో పాల ప్యాకెట్ తెచ్చి కాఫీ చేసి అందరికీ ఇచ్చి అర్జున్కి ఇవ్వమని సిరికి ఒక కప్పు ఇచ్చింది. సిరి వెంట్రుకలన్నీ అలాగే ముందుకు వేసుకొని టవల్ భుజం మీద వేసుకుని రూమ్లోకి వెళ్ళింది. అర్జున్ అప్పుడే ఫేస్ వాష్ చేసుకుని వాష్రూమ్ నుండి బయటకు వస్తూ కనపడ్డాడు. అర్జున్ గారు కాఫీ అని అంటూ చెయ్యి ముందుకు చాపింది. అర్జున్ సిరి చేయి పక్కకు జరిపి తేరిపారా సిరిని చూసి, ఏంటి అమ్మాయి గారు పొద్దున్నే రెడీ అయిపోయారు, పతిదేవుని దర్శనం కొరక అని అంటూ డ్రమాటిక్గా అన్నాడు. అర్జున్ గారు ఈరోజు జాతర మొదటి రోజు, గుడికి వెళ్ళాలి, వెళ్ళి తొందరగా రెడీ అయ్యేసి రండి అని చెప్పింది సిరి. కథ కొనసాగుతుంది. ఈ జాతరలో సిరి అర్జున్ల ప్రేమ కలహాలు గిల్లికిజ్జాలే కాకుండా ఏదైనా ప్రమాదం కూడా రానుందా? ఆ భానుమూర్తి వీళ్ళ జీవితంలో ఎలాంటి కల్లోలం సృష్టించబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.